హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. చూస్తున్నారు కదా పుల్లటి చింత చిగురుని. చింత చిగురు పప్పును వండుకోవడం చాలా ఈజీ అండి. సంవత్సరానికి 1-2 సార్లు చేసుకుంటాము కాబట్టి చింత చిగురుతో చేసే రెసిపీస్ ఏవైనా టేస్టీగానే అనిపిస్తాయి. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రుచికరమైన అభిరుచులను మీకు నేర్పిస్తాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. చింత చిగురుని కొంచెం కొంచెంగా చేతిలో వేసుకొని ఇలా నలపాలి. ఇలా మొత్తాన్ని చేసుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు ఎర్ర కందిపప్పును తీసుకొని, ఎర్ర కందిపప్పు బదులు నార్మల్ కందిపప్పునైనా వాడవచ్చు. ఈ కందిపప్పును వాటర్తో శుభ్రం చేసుకొని ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వాటర్ని వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించాలి. ఈ కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. 10-12 నిమిషాల్లో కందిపప్పు ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. కందిపప్పు ఇలా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 గుప్పెళ్ళ చింత చిగురుని వేయాలి. ఇవన్నీ కలిసేలాగా కలిపి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. చింత చిగురును నలిపిన తర్వాత అందులో చిన్న చిన్న కాడలు ఉంటాయి. వాటిని సపరేట్ చేసి చింత చిగురును మాత్రమే వేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చింత చిగురు పప్పు రెడీ అయ్యింది. టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే వేసుకోవాలి. పప్పులో పోపు వేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులను వేసుకొని 3 ఎండుమిర్చీలను మధ్యలకు కట్ చేసి వేసుకోవాలి. 5-6 ఎల్లిపాయలను, కరివేపాకుని, పసుపును వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. సర్వ్ చేసుకోవడానికి వేడి వేడి పప్పుని ఒక బౌల్లోకి వేసుకొని ఈ పోపు మొత్తాన్ని పప్పులో వేసుకుంటే కమ్మటి చింత చిగురు పప్పు రెడీ. మీలో ఎంతమంది ఈ పప్పుని చేసుకుంటారు? ఈ వేడి వేడి చింత చిగురు పప్పుతో ఈరోజు మధ్యాహ్నం భోజనం ఫుల్గా తినడమే. మీకు వీలైతే ఈ చింత చిగురు పప్పుని ఖచ్చితంగా ట్రై చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.